హలో అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. శుక్రవారం పూజలు అయిపోయి అందరూ పనులు అయిపోయాయా అందరికీ? ఈరోజు మీతో కాసేపు కబుర్లు చెప్దామని వచ్చానమాట. ఏంటంటే కొన్ని విషయాలు చెప్పాలి మీకు. శుక్రవారం చక్కగా పూజ చేసేసుకున్నాం, లలితా సహస్రం చదువుకుని పూజ చేసుకుని చూపిస్తాను మీకు. ఇదిగోండి, లలితా సహస్రంతో పూజ చేసుకున్నాను. చేసేసుకుని పనులన్నీ అయిపోయాయి, వంట అంతా అయిపోయి కూర్చున్నాను. నా రొటీన్ రోజు ఇలాగే ఉంటుందన్నమాట. వంట టిఫిన్ అన్నీ అయిపోయాక నేను భగవద్గీత చూడండి, ఇది భగవద్గీత కోటి గీతా లేఖన యజ్ఞ అని మా ఫ్రెండ్ ఒక పుస్తకం పంపించింది. ఇది ఎక్కడి నుంచి వచ్చిందంటే ఇదిగో శ్రీకృష్ణ శ్రీకృష్ణ మఠ ఉడిపి నుంచి వచ్చిందండి. ఉడిపి కృష్ణ టెంపుల్ నుంచి వచ్చిందనమాట, అక్కడి నుంచి మఠం నుంచి. ఇది ఇదిగో ఇలా మనం ఇదిగో ఇలా రాసుకుంటూ వెళ్ళాలన్నమాట. ఫస్ట్ మహాసంకల్పం చెప్తారు వాళ్ళు. ఒక పేజీ ఒక పేపర్ పెట్టారు వాళ్ళు ఇందులో. దాని ప్రకారం మనం సంకల్పం చదివేసుకుని ఇలా సంకల్పం ఉంటుందన్నమాట. సంకల్ప మంత్రం, సమర్పణ మంత్రం అని ఉంటుంది. ఇది చదువుకుని స్టార్ట్ చేసుకోవాలి. ఫస్ట్ స్టార్ట్ చేసి ఈ పుస్తకం వాళ్ళు చూసి మనం శ్లోకాలు చూసి రాయడానికి కూడా వాళ్ళు ఒక పుస్తకం ఇచ్చారండి, కోటి గీత లేఖన యజ్ఞం అని చెప్పి ఈ రెండు పుస్తకాలు పంపించారనమాట. నాకు మా ఫ్రెండ్ ఇచ్చింది ఇవి. నేను వంట టిఫిన్ అంతా అయిపోయాక ప్రతిరోజు కూర్చుని ఇందులో కొంత భాగం ఎంతో ఒక అధ్యాయమైనా లేకపోతే సగం ఎంతో ఒక పేజీ అయినా సరే రోజు ప్రతిరోజు రాస్తానన్నమాట. రాసేసి మనం ఇది ఒక 1 ఇయర్లో కంప్లీట్ చేసేసి అక్కడికి పంపించాలి.
పంపిస్తే వాళ్ళు దేవుడి దగ్గర పెట్టి మనకి మళ్ళీ వెనక్కి పంపిస్తారన్నమాట. ఇది మన ప్రసాదంలాగా మనం దేవుడి దగ్గర పెట్టుకుని ఉంచుకోవాలన్నమాట. మనం రాసుకున్నది చదువుకోవచ్చు కూడా ఇంట్లో. అదండి ఇది. మేము ప్రతిరోజు ఇలా వంట అంతా అయిపోయాక ఒక మేము ముగ్గురం కలిపి మా ఫ్రెండ్స్ చదువుకుంటూ ఉంటాం. రోజుకొక అధ్యాయం భగవద్గీత చదువుకుని మా ఫ్రెండ్ సరిత ఆవిడ శ్లోకాలకి అర్థమంతా చెప్తారనమాట. ఇప్పుడు సంస్కృతం కూడా నేర్చుకుంటున్నాను కదండి, కొంచెం అది ఇది రిలేట్ చేసేసుకుని పదవిచ్ఛేదనం చేసుకోవడం అన్నీ కొంచెం వస్తున్నాయి. సంస్కృతాన్ని ఎందుకు నేర్చుకుందాం అని కూడా భగవద్గీత క్లాస్ మొదలు పెట్టాకే సంస్కృతం నేర్చుకోవాలనిపించింది. ఈ శ్లోకాలన్నీ అర్థం అవ్వాలంటే నేర్చుకుందాము అని అనిపించింది అనమాట. సో దీనికోసమనే అది మొదలుపెట్టాను సంస్కృతం నేర్చుకోవడం. కానీ భలే ఎంజాయ్ చేస్తున్నాం, చాలా బాగుంటుంది క్లాసు. అవన్నీ చదువుకోవటం, మళ్ళీ అవి చదువుకుని దీనికి రిలేట్ చేసుకోవడం భగవద్గీత శ్లోకాలకి. ఇంకా మనం ఏదైనా చదువుకుని ఉంటే ఇప్పుడు లలితా సహస్రం అని, విష్ణు సహస్రం అని అన్నింటికీ మనం రిలేట్ చేసుకుంటూ కొంచెం కొంచెం నేర్చుకుంటూ ఉంటే మనం నేర్చుకున్న దాంట్లోంచి గ్రామరు అదంతా చూసుకుని అన్నీ రిలేట్ చేసుకుంటూ చదువుకుంటున్నాను అనమాట. అసలు భగవద్గీత ఎలా వచ్చింది నా లైఫ్లోకి అంటే చాలా విచిత్రంగా వచ్చిందండి. ఒకరోజు ఈ 3 ఇయర్స్ ముందర మామూలు పెయిన్స్ అది 25 ఏళ్ళ నుంచి బాధపడుతున్నాను నేను, అది అందరికీ తెలిసిన విషయమే. ఈ 3 ఇయర్స్లో అందరికీ ఉండే 50 ఇయర్స్కి అందరికీ ఆడవాళ్ళకు ఉండే సమస్యలు ఉంటాయి కదా, మెనోపాజ్ ఇది, దానివల్ల కొంత చాలా ఇబ్బంది పడిపోయేదాన్ని, చాలా సఫర్ అయ్యేదాన్ని అనమాట. అది ఏమిటంటే ఈ మెనోపాజ్ టైంలో ఇంజెక్షన్స్ అవి చేయించుకుంటాం కదండి, దానివల్ల డివిటీ ప్రాబ్లం వచ్చింది. డివిటీ అంటే థైస్లో బ్లడ్ బ్లాక్ అవుతుందన్నమాట. దానివల్ల కాలు మంటలు అవి అసలు కుదురు ఉండేది కాదనమాట.
చాలా రెస్ట్లెస్గా అలా ఉండేది. ఆ టైంలో ఏంటంటే నేను ఇలా సఫర్ అవుతున్న టైంలో మా వదిన వచ్చారనమాట హైదరాబాద్ నుంచి. మా వదిన వచ్చి తను గణపతి సచ్చిదానంద స్వామి గారి దగ్గర గోల్డ్ మెడల్ తీసుకుంది. భగవద్గీతలో ఎక్కడ పడితే అక్కడ ఏ శ్లోకం అడిగితే ఆ శ్లోకం చెప్పేసరి కంఠతా వచ్చనమాట మా వదినకి. తను శృంగేరి వెళ్తూ నా దగ్గరికి వచ్చిందనమాట. శృంగేరి వెళ్తూ శృంగేరిలో అక్కడ గురువుగారి దగ్గర ఈ వాళ్ళు ఏది అడిగితే అది చెప్పడం, అలాగా అక్కడ ఏదో టెస్ట్ అది పెడతారట వాళ్ళు. ఆ మధ్యలో మా ఇంటికి వచ్చిందనమాట హైదరాబాద్ నుంచి. ఇక్కడి నుంచి వచ్చి ఇక్కడి నుంచి వెళ్ళిందనమాట. అదేదో నా కోసమే వచ్చినట్టుగా అనిపించింది నాకు యాక్చువల్లీ. తర్వాత తను వచ్చి వెళ్ళి తీసుకుని వచ్చింది. కానీ తను చెప్పే మాటలు అవి నాకు చాలా ఇన్స్పైర్ అయ్యాయి అప్పుడు భగవద్గీత చదవడానికి అలా అనమాట. భగవద్గీత నేను అనుకోవడం అలా భగవద్గీత యోగం ఉండాలండి, యోగం ఉంటేనే మన దగ్గరికి వస్తుందని అనిపించింది నాకైతే. అంటే నాకు జరిగిన ఇన్సిడెంట్స్ వాటి వల్ల అనిపించింది అనమాట. అప్పుడు ఏమైంది, మా వదిన వచ్చి వెళ్ళాక నాకు భగవద్గీత చదవాలి చదవాలి తను చెప్పింది. తను టీచర్గా చేసేదనమాట. నన్ను క్లాస్లో జాయిన్ చేసి నువ్వు పడుకునైనా సరే పర్వాలేదు విను ఉషా అని చెప్తూ ఉండేదనమాట అప్పుడు బాగలేనప్పుడు. సరే అలా వినేదాన్ని. తర్వాత ఆయనే లేచి కూర్చోబెట్టాడనమాట అలా వింటూ వింటూ ఉండగానే. తర్వాత ఏమైంది, ఒకరోజు మా ఫ్రెండ్ శోభకి కాల్ చేశాను. కాల్ చేస్తే తనంది, తను మామూలుగా ఎప్పుడు మాట్లాడుకుంటూ ఉంటాం, 15 డేస్కి ఒకసారి అలాగా మాట్లాడుకుంటుంటే ఒకరోజు తన ఇది జరిగాకనే తనతో మాట్లాడుతుంటే అందనమాట, మేము 1 ఇయర్ నుంచి భగవద్గీత చదువుకుంటున్నాం, ఇంకొక ఫ్రెండు నేను చదువుకుందా, నువ్వు కూడా జాయిన్ అవుతావా అని అప్పుడు అడిగింది. మేము ఎప్పుడు మాట్లాడుకుంటూ ఉంటాం, కానీ చూడండి అప్పుడే అడిగింది తను, ముందర ఎప్పుడూ అడగలేదు, తను అప్పుడే అడిగింది అనమాట. సో అప్పుడు నేను వస్తానని చెప్పాను తనకి. సరే రోజు వెళ్ళేదాన్ని అప్పటి నుంచి అనమాట. వెళ్ళేదాన్ని. అప్పటి నుంచి నాకు కాన్ఫిడెన్స్ పెరగడం, చక్కగా మళ్ళీ నార్మల్ రొటీన్లో పడటం అంతా జరిగిందనమాట. అందుకని మీతో పంచుకుందామని చెప్తున్నాను ఇదంతా. రోజు మేము ఒక అధ్యాయం చదువుకుంటాం ప్రతిరోజు, మాకు పనులు అయిపోయాక చదువుకుంటాము.
ఆవిడేమో ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. కొంచెం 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 అర్థమవుతుంది. ఇంకా కొద్ది కొద్దిగా స్టార్టింగ్ స్టేజ్లోనే ఉన్నాను నేను. ఒక్క 2 శ్లోకాలైనా అందరూ చదువుకోండి భగవద్గీత, బాగుంటుంది చక్కగా. నాకైతే మంచి ఎక్స్పీరియన్స్ అన్నమాట భగవద్గీతతో. ఒక ధ్యానం లాగా, ఒక మెడిటేషన్ లాగా అనిపిస్తుంది నాకైతే. అందుకని నేను ఇది రాయటం, రోజు చదువుకోవటం అది చేస్తున్నాను అనమాట. అంటే దీని తర్వాత నాకు కొంచెం చింతన పెరిగింది ఈ భగవద్గీత చదవడం వచ్చాక. ఇదంతా మీకు చెప్పాలనిపించింది, అందుకని చెప్తున్నాను అన్నమాట. అదండి ఇవాల్టి కబుర్లు. మీకు నచ్చిందా వీడియో? నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మర్చిపోతున్నారండి, చూస్తున్నారు వీడియో, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, మరింతమందికి వెళ్ళే అవకాశం ఉంటుంది. Thank you all.